అందరికీ నమస్కారం. ప్రతి నెల పౌర్ణమి నాడు నిర్వహించబడే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం సందర్భంగా ఈ నెల పౌర్ణమి నాడు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం తేదీ 3 జనవరి 2026 శనివారం సాయంకాలం 5 గంటలకు మన శ్రీ శ్రీ నిమిషాంబాదేవి ఆలయం Borabanda లో భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవంగా విజయవంతంగా నిర్వహించబడింది. ఈ పవిత్ర కార్యక్రమంలో అనేక మంది భక్తులు కుటుంబ సమేతంగా పాల్గొని శ్రీ సత్యనారాయణ స్వామి అనుగ్రహాన్ని పొందారు. వ్రతం అనంతరం భక్తులందరికీ అన్నప్రసాద వితరణ సక్రమంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని సాఫీగా భక్తి శ్రద్ధలతో నిర్వహించడానికి సహకరించిన అందరి భక్తులకు, ఆలయ అర్చకునికి, కార్యవర్గ సభ్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని శ్రీ నిమిషాంబాదేవి మాత మరియు శ్రీ సత్యనారాయణ స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ఇట్లు శ్రీ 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 నిమిషాంబాదేవి ఆలయ సొసైటీ, బోరబండ.